Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు మన వీడియోలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం అమలాపురంలో ఉంది. కోనసీమలో బాగా ప్రసిద్ధి చెందిన వేంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయంలో ప్రవేశించగానే కుడివైపు కోనేరు కనబడుతుంది. అక్కడ కాళ్ళు కడుక్కుని నీళ్లు నెత్తిమీద చల్లుకుని ఆలయంలోకి ప్రవేశించాలి. ఈ స్వామివారిని కళ్యాణ వేంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి. అలాగే ఎన్ని సంబంధాలు కుదరకపోయినా వివాహం ఆలస్యమైన వారికి వారి కళ్యాణం ఈ వేంకటేశ్వర స్వామి ఆలయంలో జరిపిస్తానని మొక్కుకుంటే వెంటనే వారికి వివాహం జరుగుతుందని ప్రసిద్ధి. అలాగే సంతానం లేనివారు, ఏదైనా సంతానం సమస్యలతో బాధపడేవారు స్వామివారికి మొక్కను సమర్పిస్తానని మొక్కుకుంటారు. అలాగే ఈ ఆలయం చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసినా వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ప్రసిద్ధి. గుడి చుట్టూ ఉన్న మండపంలోనే పెళ్ళిళ్ళు జరుగుతాయి. అందుకే దీనిని కళ్యాణ మండపం అంటారు. కొంతమంది ఇరవై ఏడు ప్రదక్షిణలు మొక్కుకుంటే కొంతమంది నూటొక్క ప్రదక్షిణలు మొక్కుకుంటారు. కోరిన కోరిక నెరవేరిన తరువాత స్వామివారికి మొక్కు తీర్చుకుంటారు. మామూలు రోజుల్లో కొంచెం ఖాళీగా ఉన్న శనివారం రోజుల్లో స్వామివారి ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. అలాగే దీపం పెట్టాలనుకునేవారు ధ్వజస్తంభం ఎదురుగా దీపం పెడతారు. కొంతమంది ప్రమిదల్లో పెడితే కొంతమంది పిండి ప్రమిదల్లో దీపం పెడతారు. ఆలయ ప్రదక్షిణలు చేసేటప్పుడు చుట్టూ ఉన్న కళ్యాణ మండపం మీద ఉన్న విగ్రహాలను, మంచి కట్టడాలను దర్శించుకోవచ్చు. మాఘమాసం, శ్రావణమాసం, కార్తీక మాసం ఈ ఆలయంలో వివాహాలు ఎక్కువగా జరగడంతో ఈ ఆలయం అస్సలు ఖాళీగా ఉండదు. మనకు స్పెషల్గా కళ్యాణ మండపం కావాలి అంటే కళ్యాణ మండపం పక్కనే వేరుగా ఇంకొకటి ఉంటుంది. అందులో కూడా చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి.
ప్రదక్షిణలు పూర్తయిన తరువాత స్వామివారి ఆలయంలోకి ప్రవేశించగానే కుడివైపు శ్రీదేవి భూదేవి అమ్మవార్లను దర్శించుకుని, అలాగే స్వామివారిని కూడా దర్శించుకున్న తరువాత బయటకు వచ్చేటప్పుడు స్వామివారి ఎదురుగా ఒక హుండీ ఉంటుంది. భక్తులు తమ మొక్కుకున్న ముడుపులను హుండీలో సమర్పించుకుంటారు. ఆలయం లోపల ఒకవైపు శ్రీకృష్ణుడు రథం నడుపుతూ ఉన్న దృశ్యాన్ని చాలా అందంగా గోడపై చెక్కారు. అలాగే దానికి ఎదురుగా మరొక వైపు క్షీరసాగర మదనం చేస్తున్న దృశ్యాన్ని మనం చూడవచ్చు. ఇది స్వామివారి గర్భగుడిలోకి వెళ్లే ముందు ఇరువైపులా ఉంటాయి. అలాగే ఆలయం బయటికి రాగానే కుడివైపు పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదం వితరణ జరుగుతుంది. ఆలయం ఎడమవైపు మండపంలో స్వామివారికి హోమం, పూజలు నిర్వహిస్తారు. ఈ హోమం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసిన మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ కళ్యాణ మండపం దాటగానే అన్నప్రసాద వితరణ జరుగుతుంది. చూశారు కదా, ఇది అన్నప్రసాదానికి లైన్. అన్నప్రసాదానికి విరాళాలు ఇవ్వాలనుకునేవారు ఇక్కడ విరాళాలు రాయిస్తారు. ప్రతి శనివారం రోజున ఈ ఆలయంలో అన్నదానం నిర్వహించబడుతుంది. భక్తులు తమ శక్తి కొలది విరాళాలు సమర్పించుకుంటారు. ఈ ఆలయంలో ఉన్న కోనేరులో స్వామివారు శేషపాన్పు మీద పడుకుని భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఈ కోనేరు ఎదురుగా పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. మీరు కూడా ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు keep watching Shannuhani mother talks.